నా పేరు పంతు నాయక్, చంద్రాంపల్లి తండా, విటాపల్లి, అమన్గల్, రంగారెడ్డి డిస్టిక్.
ఓకే. ఓకే. అయితే మీరు అంటే ఎప్పుడు ఈ యొక్క milking machine తీసుకున్నారు?
ఇది తెచ్చి నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది.
One and half year.
ఆ.
అంటే అంతకంటే ముందు మామూలుగా ఎట్లా పిండేవాళ్ళు?
అంతకంటే ముందు మా నాన్న ఉన్నప్పుడు చేతులతో ఉండేది.
హ్మ్.
దాని తర్వాత నాకు చేతులతో ఉండరాక నేను మిషన్ పెట్టుకున్నా.
హుహు. అంటే మీకు పిండడం రాక మిషన్ తీసుకున్నారు.
ఆ మిషన్ తెచ్చుకున్నా.
ఓకే. అంటే మళ్ళా ఆ!
మా నాన్న ఎప్పుడైతే ఎక్స్పైర్ అయిపోయారో అప్పటి నుంచి నేను మిషన్ తెచ్చుకున్నా.
ఓకే. అంటే మళ్ళా మిషన్‌తోని మనకు ఆవులకు అలవాటు కావాలి గదా!
ఆ.
మళ్ళా అది ఎట్లా అలవాటు చేసిర్రు?
అది అంటే నేను తాడు కట్టుకున్నా ఇట్లా.
హ్మ్.
తాడు కట్టుకొని ఒక టూ డేస్ మెల్లమెల్లగా అలవాటు చేసుకున్నా. ఒక టూ Three days.
హుహు. Okay. అంటే ఇప్పుడు మీరు వచ్చినంక మొత్తమే అయితే చేతితోని పిండలే.
అంటే ఎప్పుడో ఒకసారి వింటా నార్మల్గా, కాకపోతే కా- అది కష్టంగానే ఉంటుంది.
ఆ!
నేను నాకు ఎక్కువ పిండనీకి రాదు.
ఆ! ఓకే. అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద తీసుకున్నారు గదా మీరు.
ఆ,
అంటే ఇది ఎంత ఖర్చు పెట్టిర్రు?
అప్పుడు thirty five thousand
Thirty five thousand. అంటే ఈ థర్టీ ఫైవ్ థౌసండ్‌లో మనకేమేమొస్తాయి?
టోటల్ పార్ట్స్ వస్తాయి. మిషన్ మోటారు, ఈ ట్యాంక్, ఇక ఆ పైప్ మొత్తం ఆ,
ఆ! ఆ! ఓహ్! మొత్తం అంటే ఇక్కడ ఫిట్టింగ్ చేసేస్తారు.
ఫిట్టింగ్ చేసి ఇస్తారు.
ఓకే.
ఆ,
అయితే ఇక్కడికొచ్చిన తర్వాత మళ్ళీ వీటికి అలవాటు కావాలి గదా!
ఆ.
మరి ఎట్లా అలవాటు చేసిర్రు?
ఈ ఆవులకు నేను ఎట్లా అలవాటు చేయాలంటే ఒక టూ త్రీ డేస్ ఇట్లా తాడు కట్టుకున్నా కాళ్ళకు.
హ్మ్.
ఆ కాళ్ళకు తాడు కట్టుకొని ఒక టూ త్రీ డేస్ అలవాటు చేసిన తర్వాత ఆటోమేటిక్ అలవాటు అయిపోయింది.
ఓకే. ఒక రెండు, మూడు రోజుల్లో ఆ!
అలవాటు అయిపోయింది.
అంటే ఇప్పుడు మనకి మిషన్ వాడడం ద్వారా పాలనేవి ఎట్లా వస్తాయి? అంటే మనం చేతులతో పిండుకుంటే ఎట్లా వస్తాయి? దీంతోని ఎట్లా వస్తాయి?
మిషన్ తోటి పిండుకుంటే బెటర్గా వస్తుంది మన నాకు తెలిసి అయితే.
హ్మ్.
చేతులతో పిండుకోవడం వల్ల మనం ఆయాసంతో సరిగ్గా పిండలేము.
హ్మ్.
ఎక్కువ పాలు ఉంటాయి, తక్కువ పాలు ఉంటే కరెక్ట్గా పిండగలుగుతాం, ఎక్కువ పాలు ఉంటే పిండలేము.
ఓ ఓకే.
ఆ,
అంటే తక్కువ పాలున్నప్పుడు మనం మిషన్‌తోనే ఈజీగా తీసుకోవచ్చు.
ఈజీగా తీసుకోవచ్చు.
ఓకే. ఎక్కువ పాలుంటే?
ఎక్కువ పాలు ఉంటే కూడా మిషన్ తోటి సింపుల్గా తీసుకోవచ్చు.
ఆ!
ఒకవేళ ఎక్కువ పాలు ఉంటే మన చేతులతోటి పిండి పిండి యాసకు వచ్చి సగం వదిలిపెడతాం కూడా, ఒక పావు లీటర్ అయినా వదిలిపెడతాం.
అవును. ఓకే.
ఆ, ఈ మిషన్ పిండడం వల్ల కరెక్ట్ పాలు వస్తాయి మనకు.
హ్మ్. ఓకే. సరే. అంటే మీరు మామూలుగా ఇంతకుముందుకు చేతులతోని పిండిన అనుభవం ఉంటది కొంచెమన్నా.
ఆ, కొంచెం ఆ,
ఓకే. అప్పుడు మీకు ఒక ఆవు పాలు పిండాలి అంటే ఆహ్, ఎంత టైం పట్టు పడుతుండే?
ఆ. ఒక్కో ఆవు పాలు అంటే ఎనిమిది తొమ్మిది నిమిషాలు పట్టేది
హ్మ్. ఓకే.
చే- మామూలుగా చేతులతోటి ఉండాలంటే.
హ్మ్.
మామూలుగా సన్నులు కొంచెం లూజ్ ఉంటే తొందరనే వచ్చేస్తుంది.
హ్మ్.
కాకపోతే ఈ సన్నులు కొంచెం గట్టిగా ఉంటాయి.
హుహు. ఓకే. సరే. అంటే ఈ మిషను మనము ఆహ్, తీసుకోవాలనుకున్నప్పుడు మీరు ఎక్కడ సెర్చ్ చేసిర్రు? మామూలుగా ఎట్లాంటిదైతే బావుంటదని చూసుకున్నారు మీరు?
నియర్ బై నేను యూట్యూబ్లో చూసిన, యూట్యూబ్లో చూసి మళ్ళీ తర్వాత నియర్ బై ఇక్కడ నా ఫ్రెండ్ సర్కిల్ లొకేషన్లో కనుక్కొని పర్చేజ్ చేసుకున్నాను.
ఆ! హుహు. ఓకే. అంటే ఈ షెడ్‌లో మనకు ఈ మిషన్ అనేది ఓన్లీ కరెంట్ ఆపరేటెడా? లేకపోతే ఓన్లీ కరెంటే.
కరెంట్ ఆపరేటర్.
అంటే మనకు ఇట్లా జనరేటర్ అట్లా ఉంటాయి కదా!
జనరేటర్ కూడా ఉంటుంది కాబట్టి నేను తెచ్చుకోలేదు.
ఆహా! Only without generator.
Without generator.
Okay. ఒకవేళ మనకు జనరేటర్‌తోనైతే అది చూసిర్రా?
జనరేటర్ అయితే ఒక ఫైవ్ థౌసండ్ ఎక్కువ.
ఆహా! ఐదు వేలు ఎక్కువ.
ఫైవ్ థౌసండ్
ఓకే. అయితే ఇప్పుడు దీనికి మన ఆ!
జనరేటర్ తెచ్చుకోవడమే బెటర్ నాకు తెలిసి. మనం పిండలేం కాబట్టి జనరేటర్ తెచ్చుకుంటే బెటర్.
అవు. ఆ!
ఇక మనకు కరెంట్ ఎప్పుడు ఉంటుంది కాబట్టి మనం జనరేటర్ పర్చేస్ పర్చేస్ చేయొచ్చు.
అవును. అయితే దీనికి మనకు కరెంట్ కన్జంప్షన్ ఏమన్నా అవుతదా మనకు మళ్ళా?
కరెంట్ కన్జంప్షన్
అంటే కరెంట్ ఖర్చు ఏమన్నా అవుతదా మనకు?
కరెంట్ ఖర్చు అవుతుంది కదా.
అవును.
మనం గూట్లో పోస్తాం కాబట్టి ఫ్యాట్ వస్తుంది కాబట్టి దీంతో మనకు ఫ్యాట్ ఎక్కువ వచ్చేది.
అవును. అయితే మీకు మొత్తం ఎన్ని ఉంటాయి పాలిచ్చేటివి?
మూడు మూడు ఆవులు ఉన్నాయి, త్రీ ఉన్నాయి.
ఇప్పుడైతే త్రీ ఉన్నాయి. ఓకే. అంటే ఈ మెషిన్ ఎన్నిటి కోసం తీసుకుర్రు మీరు?
ఏది మిషనా?
ఆ! ఎన్ని ఆవుల కోసం తీసుకుర్రు?
ఒక్క ఆవు కోసమే తీసుకున్నాను నేను.
ఒక్క ఆవు కోసం తీసుకుర్రా?
అయ్యో ఈ ఆవు కోసం, ఒక ఆవు కోసం అంటే దానికి నా పాలు విండరాక ఒక ఆవు కోసం తీసుకున్నా.
ఆహా! హ్మ్. హుహు. ఓకే. ఆ ఆవుకు పెట్టిన తర్వాత మళ్ళీ ఎట్లా కంప్లీట్‌గా పాలిచ్చిందా ఏమన్నా?
ఇస్తుంది ఇస్తుంది.
ఆహా! అంటే మీరు మిషన్ వాడినప్పుడు. ఓకే. అయితే ఇప్పుడు మీరు తీసుకున్నారు కదా ఈ మిషన్, ఆహ్, ఎన్ని హెచ్‌పి మో మిషన్ ఇది?
Two H P motor.
Two H P machine. Okay. Two H P motor మనం ఎన్ని ఆవుల వరకు పిండుకోవచ్చు దీన్ని కంటిన్యూయస్‌గా?
కంటిన్యూస్ అంటే మనం ఇప్పుడు అతను వాల్స్ సెట్ చేసి పెడతాడు.
హ్మ్.
ఒక టూ అవర్స్ వరకు కంటిన్యూ మనం ఒకటేసారి పెట్టుకోవచ్చు రెండు ఆవులకు.
హ్మ్. హుహు.
ఇప్పుడు మనం ఒక ఆవు పెట్టినాం కదా, ఇంకో ట్యాంక్ ఉంటే ఇంకో ఆవు కాడ పెట్టేసి ఇంకో ట్యాంక్ కూడా పెట్టుకోవచ్చు
ఆహా! అంటే ఒకేసారి రెండు బకెట్లు పెట్టుకోవచ్చు మనం.
పెట్టుకోవచ్చు.
అచ్చా! అంటే మనం కంటిన్యూయస్‌గా మనం ఆపకుండా ఎన్ని ఆవుల వరకు తీసుకోవచ్చంట?
కంటిన్యూ కంటిన్యూస్గా అంటే మామూలు మేబీ ఒక పది పదిహేను ఆవుల దాకా తీసుకోవచ్చు తీసుకోవచ్చు.
పది, పదిహేను ఆవుల వరకు తీసుకోవచ్చు. ఓకే. సరే. అయితే ఇది తీసుకోవడం ద్వారా మీకెలా ఉంది? అంటే ఇప్పుడు మీకు ఏమేం లాభాలున్నాయి ఈ మిషన్ ద్వారా?
ఇక నాకు ఎనర్జీ లాస్ కాకుండా, టైం వేస్ట్ కాకుండా కొంచెం కొంచెం ప్రశాంతంగా ఉంది నాకు అంతే.
హ్మ్. సరే. అయితే ఈ మిషన్‌కు ఆహ్, మీరెంత ఖర్చు పెట్టిర్రు తీసుకోవడానికి?
Thirty five thousand.
Thirty five thousand పెట్టిర్రు. అంటే ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది కదా! ఆహ్, అప్పటి నుంచి ఇప్పటి వరకు మీకేమన్నా ప్రాబ్లమ్స్ కానీ, దీనిలో రిపేర్స్ కానీ అట్లా ఏమన్నా?
ఏం రాలేదు, ఏం రాలేదు. కాకపోతే ఆయిల్ చేంజ్ చేసుకోవాలి పర్ మంత్ ఒక్కొక్కసారి.
ఆహా! ఎక్కడ మనకు ఆయిల్ మిషన్‌లోనా?
మెషిన్ అది బాయ్ మనకు ఎగ్జాస్ట్ వాల్ ఇంకోటి మిషన్ ఉంటుంది.
ఆ!
అంటే మోటార్ అనేది మనకి వాల్కి మనకు సక్ సక్కింగ్ మిషన్ ఉంటుంది, బ్లోవర్ ఉంటుంది ఒకటి.
హ్మ్.
ఆ బ్లోవర్లో మనం ఆయిల్ చేంజ్ చేస్తూ ఉండాలి.
ఓకే. ఎన్ని ఎన్ ఎన్ని డేస్‌కొకసారి?
అంటే పర్ మంత్ ఒకసారి ఒకసారి.
పర్ మంత్‌కి ఒకసారి.